B R S working president K T R ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిశారు. ఢిల్లీలో ప్రధానంగా ఎమ్మెల్యేల ఫిరాయింపులపై న్యాయ నిపుణులతో చర్చించనున్నారు కేటీఆర్. ఈ నెల పదవ తేదీన సుప్రీంకోర్టులో విచారణ ఉండడంతో కేటీఆర్ న్యాయ నిపుణులతో చర్చించి పార్టీ మారిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటుపడే అంశాలపై చర్చించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. సవీన్, చెప్పండి.
B R S party working president K T R Delhi పర్యటనలో ఉన్నారు. దాదాపు రెండు నుంచి మూడు రోజుల పాటు కేటీఆర్ ఢిల్లీలోనే ఉంటారని బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ప్రధానంగా ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో కేసు నమోదు చేసింది. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ ఢిల్లీ వెళ్లారు. పనిలో పనిగా ఢిల్లీ వెళ్లిన కేటీఆర్ కేంద్ర మంత్రులను వరుసగా కలుస్తున్నారు. ప్రధానంగా ఆ కేంద్ర ఆ జాతీయ ఉపరితల రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీతో కేటీఆర్ బృందం భేటీ అయింది. కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీలు, ఇతర నేతలు ఉన్నారు. ముఖ్యంగా సిరిసిల్ల నుంచి కోరుట్ల వరకు జాతీయ రహదారి లైన్ మంజూరు చేయాలంటూ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి కేటీఆర్ వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ ను కూడా కేటీఆర్ కలవబోతున్నారు. యూజీసీ మార్గదర్శకాలను తాజాగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలకు అందులో ప్రమేయం లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి అధికారాలకు కోత విధిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల అనేక రాష్ట్రాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా తీర్మానాలు చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. యూజీసీ మార్గదర్శకాలను విడుదల చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా దానిపై ఆ, తీవ్ర స్థాయిలో స్పందించింది. ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రాలకు ఉన్నటువంటి అధికారాలను కత్తిరిస్తూ కేంద్ర కేంద్ర ప్రభుత్వం గవర్నర్లకు పూర్తి స్థాయిలో అధికారాలను కట్టబెట్టడాన్ని బీఆర్ఎస్ పార్టీ కూడా వ్యతిరేకిస్తుంది. ఆ అంశంపై మాజీ విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కలిసి కేటీఆర్ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కు వినతి పత్రం ఇవ్వబోతున్నారు. పనిలో పనిగా ఇతర కేంద్ర మంత్రులను కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై B R S party working president K T R వినతి పత్రాలు ఇవ్వబోతున్నారు. ఈ నెల పదవ తేదీన మరోవైపు ఆ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల కేసు అనర్హత కేసు విచారణకు రాబోతుండటంతో బీఆర్ఎస్ పార్టీ తరపున వాదిస్తున్న న్యాయవాదులతోనూ కేటీఆర్ భేటీ అవుతారు.
Thank you Saveen.